బద్రీనాథ్ ప్రయాణం అద్భుతంగా సాగుతోంది. ఈ విధంగా ఎండ సహకరిస్తోంది. ఎక్కువ చలి లేదు, ఎక్కువ వేడి లేదు. వాతావరణం సమతి సమశీతోష్ణంగా ఉంది. ఈ విధంగా గంగానది ఒడ్డున ఈ విధంగా వెళుతూ ఉంటుంది కారు. హర హర గంగే హర హర. ఈ కొండల మధ్యలో అద్భుతంగా ఉంటుంది ప్రయాణం. ఇంకా నూట యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నాం బద్రీనాథుడికి. దేవప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, శ్రీనగర్ మొదలైన ఊళ్ళని దాటుకుంటూ రావటం జరిగింది. బద్రీనాథ్ నూట ఇరవై ఆరు కిలోమీటర్లు. అద్భుతమైన వాతావరణం, చాలా అద్భుతంగా ఉంది. అసలు ముందు ప్రకృతి అనుకూలంగా ఉంది. ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు లేకుండా ప్రయాణం సాగుతోంది. స్వామి సన్నిధికి సాయంత్రం ఆరు గంటల వరకు చేరుకుంటాము. వీలైతే ఈరోజు ఒకసారి భక్తుల గోత్రనామాలు చదివి స్వామికి పూజ చేస్తాను. ఈరోజు సాయంత్రం ఆరింటి వరకే చేరుకుంటాం బద్రీనాథ్. ఎన్నిసార్లు భక్తుల గోత్రాలు చదివితే అంత మంచిది అని నా భావన. అందుకు సాయంత్రం ఒకసారి, రేపు సాయంత్రం ఒకసారి, ఈ ఇది కర్ణప్రయాగ, ఇది రేపు సాయంత్రం ఒకసారి భక్తుల గోత్రాలు చదివి పూజ చేస్తాను. ఎందుకంటే రేపు రాత్రి పౌర్ణమి ఉంది, అది విశేషం. అందుకు రేపు సుమారుగా ఏడింటి తర్వాత భక్తుల గోత్రాలు చదివి స్వామివారికి ఒకసారి మళ్ళీ పూజ చేయడం జరుగుతుంది. ఇలా వీళ్ళందరూ కూడా బైకుల మీద వస్తారు. అన్నిటికి కూడా పర్మిషన్ ఉండాలి. ఇవి బస్సులు చిన్నగా ఉంటాయి. ఇలా ఈ చిన్న బస్సుల్లో బద్రీనాథ్, కేదార్నాథ్ రావాలి. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ తక్కువ ధర, కేవలం ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల్లోనే మనం బద్రీనాథ్ చేరుకోవచ్చు. ఈ విధంగా కారు మాట్లాడుకుంటే సుమారుగా ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది.
కానీ మంచి సుఖవంతమైన ప్రయాణం. ఏసీ వేస్తారు, బాగుంది ప్రయాణం. ఇది కర్ణప్రయాగ. అదిగోండి గంగమ్మ తల్లి, అలక్నంద, మందాకిని నది అన్నీ కూడా పరవళ్ళు తొక్కుకుంటూ వెళుతున్నాయి.
बंद करो।
బద్రీనారాయణ స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ వెళ్ళడం వల్ల ఎక్కడ కూడా విఘ్నం కలగకుండా క్షేమంగా వెళ్తూ ఉన్నాము. ఆ స్వామి దయనే సాయంత్రం ఏడింటి వరకు చేరుతాము అని అనుకోలేదు. తొంభై తొమ్మిది శాతం సాయంత్రం ఏడింటి వరకు చేరుకుంటాము. అక్కడ వెళ్ళిన తర్వాత స్వామివారి ఆలయాన్ని మీకు వీడియోలు పంపిస్తాను, చక్కగా దర్శించండి. ఇంత దూరం వచ్చి దర్శించడం కొంచెం కష్టసాధ్యమైన విషయమే కాబట్టి మీకు నేను ఇంత చక్కగా వీడియోలు తీసి పంపించడం జరుగుతోంది.
हेलो। हम्म। है दिखाणु।
మీరు వీడియోలో దర్శించినా కూడా బద్రీనాథుడిని దర్శించిన ఫలితం లభిస్తుంది.
हम्म, बड़ा है ठीक। बहुत पहले हाँ तब दस ग्यारह बजे करीब कोई बार
అదిగోండి ఎంత ఎత్తైన కొండలు,
बदरीनाथ बदरीनाथ रोड। वो परसों होता रोड बदरीनाथ दिनम।
ఇంత కిందికి దిగటం, మళ్ళీ పైకి వెళ్ళటం, పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి రావటం, ఇలా సాగుతుంది ప్రయాణం.
हम्म। कुछ नहीं।
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
क्या बात कर रही हो, पागल हो गई क्या?
దేవభూమి అంటే దేవభూమి, చాలా అద్భుతంగా ఉంది.
क्या कहते हो बाबा?
ఇక్కడ నివసిస్తున్న ప్రజలు అదృష్టవంతులు. ఈ ప్రకృతి ఒడిలో వాళ్ళు చక్కగా శుద్ధమైన గాలి, శుద్ధమైన నీరు పీలుస్తూ ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ జీవిస్తున్నారు.
सुपैर तो सुपैर। सुपैर बाबा सुपैरी। तेरा
ఇప్పుడు మళ్ళీ కొండ ఎక్కుతోంది చూడండి,
छोरी।
మళ్ళీ కొండ ఎక్కటం, ఇలా మలుపులు మలుపులుగా ఉంటుంది. ఆ నదికి ఆనుకొని ఇళ్ళు చూడండి ఎలా కట్టారో, అగ్గిపెట్టెల్లాగా ఉన్నాయి, చిన్న అగ్గిపెట్టెల్లాగా ఎన్ని ఇళ్ళున్నాయి.
गिटुन दे जमी के गिटुन के लिए कुछ ठीक है गिटुन।
ఇవన్నీ హోటల్స్ నిర్మిస్తున్నారు.
गिटुन वाला योजना पार करना
హోటల్స్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అదిగోండి hotel Shri B S palace, hotels చాలా ఉన్నాయి.
ये
ఆ కొండ మీద చూడండి చెట్లు ఏంటో వరుసగా ఉన్నాయి.
ఇక్కడి నుంచి మొదలుకొని ఆ చివరి వరకు చెట్లు వరుసగా ఉన్నాయి. కొండ మీద ఇళ్ళు ఉన్నాయి. అంత పైకి ఆ సిమెంటు, ఇటుకలు, ఇసుక ఎలా మోసారో, ఎలా కట్టారో ఆశ్చర్యం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో మహాదేవ. ట్రావెల్స్లో వస్తారు చాలామంది దర్శనానికి. బద్రీనాథుడికి మాకు పర్మిషన్ దొరికింది, కానీ కేదార్నాథుడికి చాలా కష్టమైంది. కానీ మొత్తానికి చిట్ట చివరికి కేదార్నాథుడు కూడా అనుగ్రహించాడు. ఆ కేదార్నాథుడు కూడా దొరికింది. హర హర మహాదేవ.